అంటే బుక్స్ చదవడం అనేది నిజంగా నాకు చాలా ఇష్టం అన్నమాట. చిన్నప్పటి నుంచి మా ఇంటి పక్కన ఒక లైబ్రరీ ఉండేది. మా నాన్నగారు ఒక ఆ ఊర్లో వెటర్నరీ డాక్టర్ గా చేసేవారు అనమాట. సో అప్పుడు ఏ ఊర్లో మా నాన్నగారు జాబ్ చేసినా అక్కడ ఒక లైబ్రరీ కంపల్సరీ ఉండేది. గమ్మత్తుగా మా ఇంటికి దగ్గరే ఉండేది అనమాట లైబ్రరీ అనేది. నాకు ఆ లైబ్రరీకి వెళ్ళి చదవడం అనేది అలవాటైంది. అలా అలవాటయ్యి ఒక బుక్ కాదనమాట, నవలలు చదివేదాన్ని, ఫిక్షన్ నవలలు చదివేదాన్ని, అన్ని రకాల పుస్తకాలు, చరిత్రలు చదివేదాన్ని, ప్రపంచ చరిత్ర, భారతదేశ చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, అన్ని రకాల బుక్స్ అనమాట. ఒక చదవని బుక్ అని కాకుండా ఎవ్రీడే ఆ లైబ్రరీ వాళ్ళ బుక్ లో ప్రతిరోజు నా ఎంట్రీ ఉండేదన్నమాట. సో అలా చదవడం అనేది అట్లా అలవాటైంది. తర్వాత పేపర్, న్యూస్ పేపర్ కూడా చదివేదాన్ని. ఇంటికి తీసుకొని వచ్చేవారు మా నాన్నగారు న్యూస్ పేపర్. తీసుకొని వచ్చినప్పుడు ఆ న్యూస్ పేపర్ చదువుతూ మామూలుగా రెగ్యులర్ అన్ని చదువుతూ ఉంటే మా నాన్నగారు చెప్పారనమాట, న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఫస్ట్ నువ్వు ఎడిటోరియల్ చదువు. అప్పుడు నేను ఎంత సెవెంత్ ఎయిత్ క్లాస్ లో ఉన్నాను అంతే, అప్పుడు పెద్ద ఇది కూడా కాదు. సో నువ్వు ఎడిటోరియల్ చదువు, ఎడిటోరియల్ చదివినప్పుడు ఆ ఎడిటర్ యొక్క కరెక్ట్ ఎసెన్స్ నీకు అర్థమవుతుంది, ఎడిటర్ యొక్క పర్సనాలిటీ నీకు అర్థమవుతుంది, మొత్తం పేపర్ యొక్క స్టాండర్డ్ అనేది నీకు అర్థమవుతుంది అని చెప్పి చెప్పారనమాట. సో అలా నాకు మా నాన్నగారు ఎడిటోరియల్ చదవడం అనేది నాకు అప్పుడు అలవాటు చేయడం. ఆ తర్వాత నుంచి నేను ఎప్పుడు ఒక బుక్ చదివినా, ఒక మంత్లీ మ్యాగజైన్ చదివినా, లేకపోతే ఒక వీక్లీ మ్యాగజైన్ చదివినా, ఏ చదివినా ఎడిటోరియల్ చదవడం అనేది నాకు అదొకటి అలవాటు అయిపోయింది అనమాట. అలా తెలియకుండానే ఎడిటోరియల్ అనేది అంటే అదొక ఇంపార్టెంట్ థింగ్ అని చెప్పేసి నాకు ఆ అలవాటు కావడం జరిగింది. ఆ తర్వాత పుస్తకాలు అలా చదువుతూ వచ్చాను. సో నేను తర్వాత ఖమ్మంలో డిగ్రీ చేసిన అప్పుడు కూడా మాకు దగ్గరలో లైబ్రరీ ఉండేది, మా కాలేజ్ లైబ్రరీ. ఎక్కడ నుండి ఉండే లైబ్రరీలో నేను కంపల్సరీ మెంబర్ లాగా ఉండేదాన్ని. ఆ రిజిస్టర్లు ఎప్పుడు నా ఎంట్రీలు ఉంటూ ఉంటాయి అన్నమాట. అలా జరిగింది నాది. సార్ తోటి జర్నీ అనేది ఆ అసలు అది అద్భుతం, ఒక గొప్ప అది అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే నేను సాయిబాబా సచ్చరిత్ర చదివినప్పుడు ఎప్పుడు అనుకునేదాన్ని, సాయిబాబా తోటి చుట్టూ ఉండే వీళ్ళంతా ఎంత అదృష్టవంతులు, నిజంగా వాళ్ళ గురించి ఇప్పటికీ మనం చదువుకుంటున్నాము, వీళ్ళని అంటే వాళ్ళు అంత గొప్ప సాయిబాబా పక్కన ఉన్నారంటే వీళ్ళెంత అదృష్టవంతులు అబ్బా అనుకునేదాన్ని. తర్వాత రాముడు, కృష్ణుడు, వీళ్ళందరినీ చదువుతున్నప్పుడల్లా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించే నేను ఎక్కువ ఆలోచించేది అనమాట. అంటే ఇంత గొప్ప వాళ్ళతోటి కలిసి ఉన్నారంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళ అని నేను ఆలోచించేదాన్ని. అలా అయ్యో మనం లేకపోతే అప్పుడు మనం అప్పుడు ఉంటే ఎంత బాగుండేది అని నేను అలా ఫీల్ అయ్యేదాన్ని. పత్రి సార్ దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, వీళ్ళందరి దగ్గర మనం అప్పుడు ఉన్నాం ఉన్నాం కాబట్టే ఆ ఎసెన్స్ తోటి ఇప్పుడు పత్రి గారి దగ్గర ఉండగలుగుతున్నాం అన్న సంగతి రాముడితోటి, కృష్ణుడితోటి, సాయిబాబా తోటి, ఇంకెంతో మంది మనకు తెలిసి తెలియని ఎంతో మంది గొప్ప గొప్ప మాస్టర్స్ తోటి మనం కలిసి ఉండగలిగాం కాబట్టి ఇప్పుడు పత్రి గారితో కలిసి ఉండగలిగాం మనం. అన్లెస్ అదర్వైజ్ అంత ట్రైనింగ్ కాకపోతే సార్ దగ్గర ఉండడం అనేది చాలా కష్టం. సో ఎందుకంటే అంతటి అవేర్నెస్ లో మనము ఉండాల్సి వస్తుంది సార్ దగ్గర ఉన్నప్పుడు. ఆ అలా నేను ఆ టూ థౌజండ్ ఎయిట్ ఆ టైంలో టూ థౌజండ్ ఫోర్ లో ధ్యానంలోకి వచ్చిన తర్వాత మ్యాగజైన్ ఆటోమేటిక్ గా చదవడం మనకు ప్యాషన్ కదా. సో వెంటనే ధ్యాన జగత్ ధ్యానాంధ్రప్రదేశ్ అని ఉండేది. ఆ మ్యాగజైన్ చదువుతూ అనుకునేదాన్ని అనమాట, అబ్బా ఎంత అదృష్టము అసలు ఈ మ్యాగజైన్ చదవడమే మన అదృష్టము, అద్భుతంగా ఉంది, బాగుంది అని చెప్పేసి అనుకుంటూ ఊరికేనే కూర్చొని దాంట్లో అండర్లైన్లు చేసుకుంటుండేదాన్ని అనమాట. మ్యాగజైన్ లో నాకు నచ్చినవన్నీ అండర్లైన్ చేయడము, ఎక్కడన్నా ఏదైనా ఇది ఇలా కాదు ఇలా ఉంటే ఇంకా బాగుండేదేమో అని అనుకొని ఊరికే పెన్సిల్ తోటి రాసుకుంటుండేదాన్ని. అలా రాసుకుంటూ ఉన్న టైంలో ఒకసారి the unusual court అని చెప్పి టార్కోమ్ సెరైడారియన్ గారిది ఒక బుక్, చిన్న బుక్ అది, ఒక థర్టీ ఫార్టీ పేజెస్ ఉంటాయి. నేను అప్పుడు టీచర్ గా వర్క్ చేస్తూ ఉండేదాన్ని. సో ఆ బుక్ ను నేను ట్రాన్స్లేట్ చేశాను ఊరికే కూర్చొని సరదాగా. దాంట్లో ఏంటంటే జంతువులన్నీ కూడా వాటి మీద జరుగుతున్నటువంటి దాష్టీకాలు, దాడులు, దుర్మార్గాలను ఒక న్యాయస్థానంలో, విశ్వ న్యాయస్థానంలో మొరబెట్టుకుంటాయి అన్నమాట. మొరపెట్టుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తి ఎలాంటి శిక్షలు ఇస్తాడు, ఆ ఆ మనుషులు వాళ్ళ పట్ల చేస్తున్నటువంటి ఆ దుర్మార్గాలను ఎలా శిక్షిస్తుంటారు అనేది చాలా బ్యూటిఫుల్ గా నరేట్ చేస్తారనమాట టోర్కోమ్ సెరైడారియన్ గారు. ఆ బుక్ ను నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మా స్కూల్లో పిల్లలతోటి దాన్ని ఒక స్కిట్ లాగా వేయించుదాము అని అన్న ఉద్దేశంతో చేశాను అనమాట. చేశాక చదివితే నాకు మంచిగా అనిపించి నేనేం చేశానంటే ధ్యాన ధ్యానాంధ్రప్రదేశ్ మ్యాగజైన్ ఎడిటర్ మేడం నాగలక్ష్మి గారు ఉండేవారు అప్పుడు. నాగలక్ష్మి గారికి ఇచ్చాను అనమాట. మేడం ఒక్కసారి దీంట్లో ఏమన్నా కరెక్షన్స్ ఉంటే చూడండి, మీరు కొంచెం మీరు కరెక్షన్ చేస్తే ఇంకా నాకు హ్యాపీ అని చెప్పి ఇస్తే మేడం ఏమన్నారు, ఇది బాగుంది, ఇది మ్యాగజైన్ లో వేద్దాము, నేను సార్ దగ్గర కరెక్షన్ పెడతాను అని చెప్పారనమాట. అని పెట్ట తీసుకున్నారు మేడం ఒక కాపీ. ఆ తర్వాత నేను మర్చిపోయాను, అసలు మేడంకి ఇచ్చిన సంగతి కూడా మర్చిపోయాను. తర్వాత నేను మామూలుగా దానిని మా పిల్లలతో ఎట్లా దానిని వాళ్ళను రిహార్సల్ చేయించాలి అది దాని మీదనే ఉండిపోయాను అనమాట. సో ఆ తర్వాత all of a sudden magazine లో ఆర్టికల్ వచ్చింది. అది చూడంగానే నాకు ఎంత సంతోషమైందంటే ఫస్ట్ టైం నా పేరును ప్రింటింగ్ లో చూసుకోవడం అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఆ తర్వాత ఇంకా అలా అయింది. అయిన తర్వాత త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఒక రోజు two thousand eight two three years దాటిన తర్వాత ఆ మ్యాగజైన్ లో ఆర్టికల్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఎయిట్ లో ఒక రోజు ఆ నిర్మలా మేడం ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసి ఆ రోజు నా బర్త్డే, కేక్ కట్ చేద్దామని రెడీగా అందరం ఉన్నాము. ఆ ఫోన్ చేసి తనేదో నా బర్త్డేకి గ్రీటింగ్స్ చెప్పడానికి ఫోన్ చేసిందేమో అని నేను అనుకుంటే సార్ మాట్లాడతారంట అని చెప్పేసి నాకు ఫోన్ ఇచ్చింది. సార్ ఎందుకంటే మనకు వేలాది మంది జనాలలో సార్ని దూరం నుంచి చూడడము, సార్కి కనీసం షేక్ హ్యాండ్ దొరకడమే మహా గగనంలాగా ఉండేది ఆ టైంలో. ఎంతమంది సార్ని చుట్టుముట్టు ఉండేవారు కదా. సో సార్ దగ్గరికి పోవడం కూడా కష్టంగా ఉండేది. అలాంటిది సార్ మాట్లాడడం అంటే ఏ సార్ అబ్బా అనుకుంటూ నేను ఫోన్ తీసుకొని దగ్గర పెట్టుకోగానే, ఆ మేడం మీరు ధ్యాన జగత్కి, ధ్యానాంధ్రప్రదేశ్కి మీరు ఎడిటర్ గా ఆ ఉండాలి, మరి రేపటి నుంచి వచ్చి మీ మ్యాగజైన్ చూసుకోండి అని నన్ను అన్నారు. నేను వెంటనే thank you sir, okay sir అని చెప్పేసా. నేను చెప్పిన తర్వాత కూర్చొని ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడు కూర్చొని ఆలోచించడం మొదలు పెట్టాను. ఎవరైనా మిమిక్రీ చేసి నాకు ఇలా చెప్పారా, లేకపోతే ధ్యానాంధ్రప్రదేశ్ మ్యాగజైన్ కి అది చదవడమే గొప్ప అనుకుంటే దాంట్లో ఎడిటర్ గా ఉండడం అనేది ఏంటి అసలు, ఎందుకు వస్తుంది, ఎందుకంటే నేనేం పెద్ద జర్నలిజంలో లేను, ఎక్కడా లేను కదా అని చెప్పి నేను ఆలోచిస్తూ, ఒకవేళ నిజమే అనుకో, అసలు అదేమన్నా ఉందా, అసలు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ కదా. ఎందుకంటే పత్రి గారు ఏదన్నా క్లాసెస్ లో దూరం నుంచి చూసినప్పుడు ఆ ఎవరన్నా ఒక చిన్న పొరపాటు మాట మాట్లాడితేనే దానిని తిట్టేసేవాళ్ళు. అలాంటిది ఆ మ్యాగజైన్ కి వర్క్ చేయడము, సార్ దగ్గర కూర్చొని అటువంటి అద్భుతమైన మ్యాగజైన్ ని సార్ తోటి కలిసి వర్క్ చేయడం అని అంటే ఏదన్నా చిన్న పొరపాటు జరిగిందంటే ఇంకేమన్నా ఉందా, పులి నోట్లో డైరెక్ట్ తల పెడుతున్నట్టే, ఇంకా పులి బోన్లో కూడా కాదు అని చెప్పేసి నాకు అనిపించింది. అనిపించి భయమేసింది కూడా నిజంగా. ఆ తర్వాత ఆ మా పిల్లలుండి, ఏమో మమ్మీ నీకు ఇలా చెప్పారు కదా, ఓకే అది నీ ప్రాబ్లం కాదు, సార్ ప్రాబ్లము, ఒకవేళ నిన్ను సెలెక్ట్ చేశారంటే ఆ ప్రాబ్లం నీది కాదు, సార్ ప్రాబ్లము, ఒకవేళ నచ్చితే పనిచేస్తావు, నచ్చకపోతే పాఠకురాల్లాగా ఉండిపోతావు, అంతకంటే ఏమున్నదిలే, టెన్షన్ ఏం పడకు, కేక్ కొయ్యి అని చెప్పి ఈజీ అయిపోయింది అయిపోయింది. నెక్స్ట్ డే నేను ఆఫీస్కి వెళ్ళేసరికి ఆ సార్ ఉన్నారు. ఓకే, ఇంకా ఆ రోజటి నుంచి అలా స్టార్ట్ అయిపోయింది అనమాట నా ప్రస్థానము. అంటే పత్రి గారు ఏమీ తెలియని, అంటే ఏం తెలియదని మనం అనుకుంటాము, మన గత జన్మలలో మనకేం తెలుసో మనకు తెలియదు, పత్రి గారికి తెలుసు. తెలిసి అలా సెలెక్ట్ చేశారేమో, చేసి ఆ పత్రికను వర్క్ చేయమని నాకు అప్పగించారు. మరి ఆ రోజటి నుంచి ఈ రోజటి వరకు ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ మరి అద్భుతంగా నడుస్తూనే ఉంది పత్రిక. అంటే పత్రి గారు ఏం చేస్తారంటే మనల్ని ఒక యుద్ధరంగంలోకి పంపిస్తారు. పత్రి గారు ఎప్పుడు యుద్ధరంగంలోనే పంపిస్తారు మనల్ని, ప్రశాంతంగా కూర్చొనియరు. ఎక్కడో దగ్గర పెట్టి మనల్ని ఆ యుద్ధరంగంలోకి పంపిస్తూ మనకు కావలసినటువంటి ఆయుధాలన్నీ మనకు పత్రి గారు సమకూరుస్తారు. మనం జస్ట్ అక్కడ ఉంటే చాలన్నమాట, జరగాల్సిందంతా జరిగిపోతుంది. కా కానీ మనం అక్కడ ఉండి ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా వర్క్ చేయడమే మనం చేయాల్సిన పని అనమాట. అది నాకు అర్థమైంది. ఎందుకంటే ఈ వర్క్ అప్పగించిన తర్వాత ఎన్ని నాకు ఎటువంటి ఆ మరి ఏమంటారంటే ఆ కావాల్సినటువంటి శక్తి యుక్తులు, నాకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా అంత చక్కగా పత్రి గారు అంటే మనకు కావాల్సినవన్నీ అమర్చి మనకు పని అప్పగిస్తారన్నమాట పత్రి గారు. ఆ సంగతి నాకు అర్థమైంది. మరి ఈ రోజటికి పత్రిక ఎంత అద్భుతంగా ప్రతి ఒక్కరికి అదొక ఆ పత్రి గారిని గౌరవించినంత బాగా గౌరవించుకునే పత్రికలాగా దానిని ఆ నడవడం అంటే నిజంగా నా జీవితానికి పత్రి గారు ఇచ్చినటువంటి గొప్ప వరము ఎడిటర్ అనే గొప్ప ప్లేస్ అన్నమాట. సో పత్రి గారితో కలిసి వర్క్ చేయడం అనేది ప్రతి క్షణం కూడా ఒక గొప్ప లెసన్స్ అన్నమాట మాకు. ఆ ఆ విధంగా మానస పుత్రిక అంటారు పత్రి గారు. ధ్యాన జగత్, స్పిరిచువల్ ఇండియా, ఈ రెండు నా రెండు కళ్ళు అని చెప్పేవారు అనమాట పత్రి గారు. అంటే రెండు కళ్ళ లాంటి ఆ పత్రికల లోక పత్రికను మనకు మనల్ని నమ్మి మన చేతిలో ఉంచారు అంటే నిజంగా పత్రి గారికి పిరమిడ్ మాస్టర్లు అంటే ఎంత గొప్ప నమ్మకం అనేది అప్పుడు అర్థమైంది. సో అలా ధ్యాన జగత్కి వర్క్ చేయడం స్టార్ట్ అయింది మనుష.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యాని ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.